నమస్కారం. వాస్తుశాస్త్రంలో ప్రధానంగా ఇల్లు కట్టిన తర్వాత బోరు వేయాలా, ఇల్లు కట్ట క్రితం ముందర బోరు వేయాలా? చాలామందికి ఇది ఒక అనుమానం. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇంటి నిర్మాణం చేసే ముందరగానే ఆ స్థలంలో పిచ్చి చెట్లు లాంటివి ఏమైనా ఉంటే, అంటే ముళ్ళ చెట్లు పనికి రాకుండా మనకి ఉపయోగపడవు, కానీ వేరే వాటికి ఉపయోగపడతాయి. కాకపోతే అక్కడ మనం అవి ఉంచితే మన ఇల్లు నిర్మాణం చేసుకోలేం కాబట్టి అలాంటి చెట్లన్నీ కూడా తొలగించి వేయాలి. ఎప్పుడు కూడా ఇల్లు కట్టిన తర్వాత ఏ చెట్టుని తొలగించకూడదు. ఇల్లు కట్టక్రితమే పిచ్చి చెట్లు. ఒకవేళ మీ స్థలంలో రావి చెట్టు ఉందనుకోండి, వేప చెట్టు ఉందనుకోండి, అలాంటి పరిస్థితుల్లో మీరు ఎక్కడైనా కానీ ఒక చెట్టుని నాటి రావాలి. వేప చెట్టు ఉంటే కనుక ఏ చెరువుల దగ్గరనో ఎక్కడన్నా ఒక వేప చెట్టును నాటాలి చక్కగా. అలాగే రావి చెట్టును నాటాలి. నాటి శుక్రవారం మంగళవారం కాకుండా ఈ చెట్లని పెకిలించాలి. మీ స్థలంలో ఉన్నటువంటి చెట్లని చక్కగా పూచేసి పసుపు కుంకుమ కొబ్బరికాయ కొట్టి, అమ్మ నేను ఇంటి నిర్మాణం చేసుకుంటున్నాను వృక్షదేవత, నన్ను వేరేగా భావన చేయకుండా మమ్మల్ని కాపాడు అని దండం పెట్టుకుని ఆ చెట్టు దగ్గర పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టి నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్న భావంతో ఉత్తిష్టంతు అంటే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్తున్నామన్నమాట. కాబట్టి ఆ భావనగా ఉద్వాసం చేస్తున్నాం ఇక్కడ. కాబట్టి ఉద్వాసం చేస్తున్నాం, వెళ్ళిపో అని చెప్పేసి దండం పెట్టుకుని అప్పుడు ఇట్లాంటి పవిత్రమైన చెట్లని తీసివేయాలి. సాధ్యమైనంత వరకు వేళ్లతో తీయగలిగితే వేళ్లతో తీసి ఎక్కడైనా నాటవచ్చు. లేదు మనం తీయలేము అన్నంత పరిస్థితి ఉన్నప్పుడు అప్పుడు ఆ చెట్లని మనం వేరే విధంగా తొలగించి అవి చక్కగా ఆ ఎండిపోయినటువంటి ఆ చెట్లను కొట్టినటువంటి ఎండబెట్టిన తర్వాత మీరు ఏదన్నా దేవాలయం దగ్గర హోమాలు జరుగుతూ ఉంటాయి, అక్కడ ఇవి గనక అంటే రావి చెట్లు, మేడి చెట్లు, ఏంటి మర్రి చెట్లు ఇలాంటివన్నీ కూడా హోమంలోకి ఉపయోగపడతాయి. కాబట్టి మీరు ఇవ్వటం మూలకంగా మీకు పుణ్యం సంప్రాప్తమవుతుంది. అయితే ఈ చెట్లను ఎందుకు తొలగించమంటారంటే ఇవి చాలా పెద్ద పెద్ద వృక్షాలన్నమాట. ఈ వృక్షాల వేళ వలన రేపు మీరు కట్టుకునే ఇంటి లోపల పగుళ్ళు వస్తూ ఉంటాయి. కావున అందువలన ఈ చెట్లను తీసివేయమని శాస్త్రం చెప్పింది. ఆ విధంగా చెట్లను నిర్మూలించాలి. ఇంకో రెండో విషయం, ఒక మంచి శుభమైనటువంటి జలలగ్నం బాగా బలంగా ఉన్నటువంటి స్థానంలో మీ ఇంటి లోపల మీ స్థలం లోపల ఈశాన్య భాగంగా జల ఎక్కడ ఉన్నది ఈశాన్యంలో ఉంటే ఆ ఈశాన్యంలో వాయువ్య ప్రాంతంలో ఉన్నా కూడా రెండో పక్షంగా అక్కడ మీరు చూసుకుని జల సంబంధించినటువంటి బోర్ వేసుకోవటం అనేటువంటిది జరగాలి. కాబట్టి ఈ విధంగా ముందర ఇంటికి ముందరగానే మీరు చక్కగా బోరు వేసుకోవాలి తప్ప ఇల్లు కట్టిన తర్వాత మాత్రం ఎప్పుడు కూడా బోరు వేయరాదు. అది మీరు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్య విషయం. కాబట్టి మనం వాస్తుశాస్త్రంలో అనేక విషయాలని మనం తెలుసుకుంటున్నాము. మరొక రోజు మరొక ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.